అన్యమతస్థుడైన వైఎస్ జగన్ రెడ్డి టీటీడీకి డిక్లరేషన్ ఇచ్చేది లేదని మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చెప్పడంపై శ్రీనివాసానంద స్వామి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము శాంతియుతంగా జగన్ రెడ్డిని డిక్లరేషన్ కోరితే మత విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని అన్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు.
టీటీడీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో డిక్లరేషన్ ఇచ్చి హిందువుల మనోభావాలను గౌరవించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని సాధు పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మాజీ chairman, TTD chairman Karunakar Reddy press meet పెట్టి జగన్ డిక్లరేషన్ మీద సంతకం పెట్టను అని చెప్తున్న పరిస్థితుల్లో సాధు పరిషత్ భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది అడిగి తెలుసుకుందాం. స్వామి, సాధారణ మీరు గత కొన్ని రోజులుగా ఈ లడ్డు విషయానికి సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చిన డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలని మీరు కోరుతున్నారు. అయితే తాజాగా టీటీడీ చైర్మన్ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు?
చాలా దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయండి. వాళ్ళు ఉన్మాదులుగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉండేటటువంటి మాట ఒక్క మాట కూడా వారి నోటి వెంబడి రాలే. కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా చేశారు గతంలో. మీరు ఒక వెంకటేశ్వర స్వామి దగ్గర సేవకుడిగా ఉండి మీరు ఇలాంటి మాటలు ఎలా వస్తున్నాయి మీ నోటి వెంబడి? ఒక పక్క నేను మహా భక్తుడిని అని చెప్పి రెచ్చగొట్టేటటువంటి ద్వారంలో మాట్లాడొచ్చా? డిక్లరేషన్ మీద మేము సంతకం పెట్టం, మీరేం పీక్కుంటారో పీక్కోండి అనే విధంగా ఆయన మాట్లాడారు. అంటే హిందూ సమాజం మేమేమైనా చేతకాలమనమా? మా సహనానికి మా ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది, మాకు కొన్ని మనోభావాలు ఉంటాయి. ఈ విధంగా మీరు రెచ్చగొట్టి మాట్లాడితే ఆ వెంకటేశ్వర స్వామి కంటే ఏదో మేము మించిపోతాం అనుకోకండి. ఎంత మహామహులందరూ కూడా మట్టి కొట్టుకుపోయారు అక్కడ. స్వామి ఆయన పెద్ద, ఆయన ఎన్కౌంటర్. ఆయన గతంలో ఎంతోమంది పాలకులు 7 కొండలు కాదు 2 కొండలు అన్నటువంటి వ్యక్తులు ఏమయ్యారు? ఇంకా మీకు బుద్ధి రావడంలే. ఇంకా ఇన్ని జరుగుతున్నా కూడా ప్రజలు తిరస్కరించి, ప్రజలు చేత్కరించి ఇంటికి పంపించి ప్రశాంతంగా ఉండండి అని కూడా మీకు ఆ నోర్లు ఉండడంలే, ఆ కాళ్ళు ఉండడంలే. ఇంకా రెచ్చగొట్టడం, ఏమంటే గొడవలు సృష్టించడానికి, ఏమంటే రకరకాలుగా కులాల మధ్యలో మతాల మధ్యలో కుంపట్లు రాజేయడానికి ఏం పట్టుకుందయ్యా మీకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? నిజంగా మౌనంగా ఉండొచ్చు కదా, ప్రశాంతంగా ఉండే హిందూ సమాజం సరే పోనీలేండి, ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళలేమండి అనేటువంటి ఒక ఉదారమైన విశాల భావనతో ఉంటే అంటే ప్రశాంతంగా ఉండకూడదా? అది కూడా తప్పేనన్నమాట. చూడండి ఎంత విధంగా వారు రెచ్చిపోయి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఇది చాలా దారుణం. ఇది నిజంగా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నట్టుగా ఏ కోసానా జగన్మోహన్ రెడ్డి కనిపించడం లేదు. కేవలంగా మీ బలాలు, మీ మంది మార్బలాన్ని ఇక్కడేదో రణరంగం చేసి మీ బలాన్ని చూపించుకోవడానికి వస్తున్నట్లుగా ఉందా తప్ప ఇది దర్శనం కోసం కానే కాదని ఇటువంటి విషయాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి మాటలు మాట్లాడినందుకు మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఏది జరిగితే అది వెంకటేశ్వర స్వామి దయ, ఆయన చూసుకుంటారని సందర్భంగా మేము మరీ మరీ తెలియజేస్తున్నాం.
అయితే ప్రధానంగా ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ శాంతియుతంగా ఉండాలి, ఎక్కడ అడ్డుకోవద్దని చెప్పిన పిలుపునిచ్చిన నేపథ్యంలో వాస్తవంగా తిరుపతిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
సార్, నిన్నటి వరకు పరిస్థితులు వేరు. నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఎటువంటి గొడవలు జరగదని కుట్ర చేస్తున్నారు. ఏదైతే తుని ఘటన, ఏదైతే కోనసీమ ఘటనలు జరిగినాయో అలాంటి ఘటనకు ప్రయత్నిస్తున్నారు. దయచేసి శాంతియుతంగా ఉండండి. దేవుడు చూసుకుంటాడు, టీటీడీ వాళ్ళు చూసుకుంటారు, టీటీడీ అధికారులు చూసుకుంటారు. మీరు ఎవరు కూడా జనసేన టీడీపీ నేతలు ఎవరు కూడా సరే మీరు రోడ్డుపైకి వచ్చి నిరసనలుగా ఆందోళన చెయ్యొద్దు. ఇది మనం మతాల్లో చిచ్చు పెడుతున్నారు చెప్పినా కూడా మేమందరం కూడా శాంతియుతంగా కూర్చొని మాట్లాడుకొని ఏదైతే సనాతన బోర్డు ట్రస్ట్ ఏర్పాటు చేయాలి దాని గురించి మాట్లాడడానికి మేము ఉంటే, ఇప్పుడు టీటీడీ చైర్మన్, మాజీ చైర్మన్ కరుణాకర్ ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడో సాయంత్రం 5 గంటలకు జగన్ వచ్చి 7 గంటలకు కొండపోతాడు. ఇంకా 7 గంటల సమయం ఉండగానే ఇప్పుడే రెచ్చగొడుతున్నారు. ఏమని మేము పెట్టాము అంటే రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు 50,000 మంది మార్బలు నిలుచుకున్నారు తిరుపతి చుట్టూ పరిసరాల్లో. ఇది వైసీపీ పార్టీ ప్లీనరీ మీటింగ్గా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నారు అని అడుగుతున్నాం మేము.
ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మాజీ చైర్మన్ వ్యాఖ్యల మీద సాధు పరిషత్ వాళ్ళు కానీ లేదంటే జనసేన నాయకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం పెట్టే ప్రసక్తి లేదని చెప్పంటూ ఆయన వేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ప్రతి ఒక్కరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మతకలాలను సృష్టించడానికే జగన్ ఒక పథకం ప్రకారం కుట్ర పని ఇక్కడికి వస్తున్నారు ఆయన చెప్పిన ఒక ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. Camera person Venkata Haribabu, Prime9 News.